నమస్కారం. ఈరోజు మనం డీప్ ఫేక్ల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న కొన్ని కథనాలు, రీసెర్చ్ ఆధారంగా అసలు ఈ ఏఐ సృష్టిస్తున్న ఈ డీప్ ఫేక్స్ ఏంటి, వాటి ప్రభావం ఏంటి అని వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. అసలు డీప్ ఫేక్ అంటే ఏంటి? దానికి మామూలు ఫేక్ వీడియోలకి తేడా ఏంటి? వీటి వల్ల వచ్చే రిస్క్స్ ఏంటి? ఎలా గుర్తించాలి? ఇంకా చట్టపరమైన అంశాలు, నైతిక సమస్యలు, ఇవన్నీ టచ్ చేద్దాం.
సరే, ఫస్ట్ అందరికీ వచ్చే కన్ఫ్యూజన్ తీర్చేద్దాం. డీప్ ఫేక్కి చీప్ ఫేక్కి తేడా ఏంటసలు? దేన్ని డీప్ అంటున్నారు?
మంచి ప్రశ్న. డీప్ ఫేక్ ఆ పేర్లోనే ఉంది కదా, డీప్ లెర్నింగ్ ఇంకా ఫేక్. డీప్ లెర్నింగ్ అనేది ఒక రకమైన ఏఐ. అది వేల కొద్ది ఫోటోలు, వీడియోలు చూసి ఒక మనిషి ముఖం ఎలా కదులుతుంది, ఎలా మాట్లాడుతుంది అని నేర్చుకుంటుందన్నమాట.
ఓ, అలాగా.
ఆ తర్వాత ఆ నేర్చుకున్న ముఖాన్ని తీసుకెళ్లి ఇంకో వీడియోలో ఉన్న వ్యక్తి మీద అతికిస్తుంది. చూడటానికి చాలా రియల్గా అనిపిస్తుంది.
ఆ మధ్య టిక్టాక్లో టామ్ క్రూజ్ వీడియోలు వచ్చాయి కదా, అచ్చం ఆయనే ఉన్నట్టు. అవి డీప్ ఫేక్లేనా?
అవే, అచ్చంగా అవే డీఫేక్లు. చాలా కన్విన్సింగ్గా ఉన్నాయి కదా. ఇకపోతే చీప్ ఫేక్స్ లేదా షాలో ఫేక్స్ అంటాం. అవి అంటే సింపుల్ టెక్నిక్స్.
అంటే ఎలాగా?
ఫోటోషాప్ చేయడం, లేదా వీడియోని స్లో చేసి ఎవరో తడబడినట్టు చూపించడం, లేదంటే ఏదో వీడియోకి సంబంధం లేని క్యాప్షన్ పెట్టడం, ఇలాంటివన్నమాట. డీప్ ఫేక్లు ఏఐ వాడటం వల్ల అంత నమ్మశక్యంగా ఇంకా చాలా వేగంగా క్రియేట్ చేయగలుగుతున్నారు. అదే సమస్య.
అయితే నేను చదివిన ఒక ఆర్టికల్లో ఒక నంబర్ చూశాను. అది నన్ను నిజంగా షాక్ చేసింది. దాదాపు 96% డీప్ ఫేక్లు సెక్షువల్గా ఉంటున్నాయని, బాధితుల అనుమతి లేకుండానే చేస్తున్నారని.
అవును, అది చాలా చాలా సీరియస్ విషయం. నిజంగా ఆందోళన కలిగించే గణాంకం అది. ముఖ్యంగా మహిళలు, అంటే పబ్లిక్లో ఎక్కువగా కనిపించేవాళ్ళు, సెలబ్రిటీలు, వీళ్ళు టార్గెట్ అవుతున్నారు.
ఎందుకని?
ఈ టెక్నాలజీని అంటే రివెంజ్ పోర్న్కి, వేధించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి ఒక వెపన్లాగా వాడుతున్నారు. టైలర్ స్విఫ్ట్ లాంటి వాళ్ళు కూడా దీని బాధితులు అవ్వడం చూశాం. ఇది బాధితుల మెంటల్ హెల్త్ మీద, వాళ్ళ సోషల్ లైఫ్ మీద చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకా అట్టడుగు వర్గాలు, LGBTQ+ community వాళ్ల మీదైతే ఈ ప్రభావం ఇంకా దారుణంగా ఉంటుంది.
ఇంత భయంకరంగా ఉంది కాబట్టి వీటిని గుర్తించడం చాలా అవసరం కదా. అది సాధ్యమేనా? ఎందుకంటే క్రియేట్ చేసేవాళ్లు, గుర్తించేవాళ్ల మధ్య రేస్లాగా ఉంది అంటున్నారు.
నిజమే, ఇదొక ఆయుధ పోటీ లాంటిదే. ఏఐ చేసిన ఫేక్ను గుర్తించడానికి కూడా ఏఐనే వాడాల్సొస్తోంది. కొన్ని పద్ధతులైతే ఉన్నాయి. ఉదాహరణకి బయలాజికల్ సిగ్నల్స్ అంటారు. అంటే కనురెప్పల కదలికలు, ముఖంలో రక్త ప్రసరణ వల్ల స్కిన్ టోన్లో వచ్చే చిన్న చిన్న మార్పులు.
ఓ, అంత సూక్ష్మంగానా?
అవును, ఇంటెల్ వాళ్ళు ఫేక్ క్యాచర్ అని ఒకటి డెవలప్ చేశారు.
అది ఇలాంటి సిగ్నల్స్తో 96% ఖచ్చితత్వంతో పనిచేస్తుందని క్లెయిమ్ చేస్తున్నారు.
ఇంకా వేరే మార్గాలు ఉన్నాయా? మనం మామూలుగా చూసి కనిపెట్టగలమా?
కొన్నిసార్లు సాధ్యం. పెదాల కదలికకి మనం వింటున్న సౌండ్కి సింక్ లేకపోవడం. దాన్ని ఫోనిమ్ విజన్ మిస్మ్యాచ్ అంటారు.
అంటే మాటకి పెదాల కదలికకి సంబంధం లేకపోవడం.
సరిగ్గా అదే. కొన్నిసార్లు ఫేస్ మూమెంట్స్ నీస్టేసింగ్గా ఉంటాయి. కళ్ళు చూపు ఏదో తేడాగా ఉండటం, స్కిన్ మరీ నున్నగా లేదా మరీ ముడతలుగా ఉండటం, బ్యాక్గ్రౌండ్లో ఏదైనా బ్లర్గా ఉండటం, ఇవన్నీ గమనించొచ్చు. కానీ టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ ఈ తేడాలు కూడా తగ్గిపోతున్నాయి. గుర్తించడం కష్టమవుతోంది.
మరి చట్టం ఏం చేస్తోంది? వీటిని ఆపడానికి ఏమైనా రూల్స్, రెగ్యులేషన్స్ వస్తున్నాయా?
ప్రపంచవ్యాప్తంగా చట్టాలు నెమ్మదిగా వస్తున్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో లేవు. ఇండియాలో చూస్తే IT యాక్ట్లో కొన్ని సెక్షన్స్ 66D, 66E, 67 కింద కొంతవరకు యాక్షన్ తీసుకోవచ్చు. గవర్నమెంట్ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి గైడ్లైన్స్ ఇచ్చింది, 36 గంటల్లో డీప్ఫేక్స్ తీసేయాలని.
36 గంటలా? అది చాలా సమయం కదా?
అవును, అది ఒక సమస్యే. కొత్త చట్టాలు తీసుకురావాలని చర్చలు జరుగుతున్నాయి. రీసెంట్గా అనిల్ కపూర్ లాంటి యాక్టర్స్ కేసుల్లో కోర్టులు వాళ్ల పర్సనాలిటీ రైట్స్ని ప్రొటెక్ట్ చేశాయి. అమెరికాలో యాక్టర్స్ గిల్డ్ స్ట్రైక్లో కూడా ఈ డిజిటల్ ఇమేజ్ వాడకం పెద్ద ఇష్యూ అయ్యింది. అయినా గ్లోబల్గా ఒక స్టాండర్డ్ లేదు. ఎన్ఫోర్స్మెంట్ ఇంకా పెద్ద ఛాలెంజ్.
అంటే చట్టం ఒకవైపు ప్రయత్నిస్తుంటే టెక్నాలజీ ఇంకోవైపు పరిగెడుతోంది. మరి టిక్టాక్, మెటా, యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్, కంటెంట్ క్రియేటర్స్ ఏం చెయ్యాలి? వాళ్ళ బాధ్యత లేదా?
ఖచ్చితంగా ఉంది. వాళ్లదే కీలక పాత్ర. ప్లాట్ఫామ్స్ చాలా చెయ్యాలి. కంటెంట్ మోడరేషన్ స్ట్రాంగ్గా ఉండాలి. వీడియోలకు వాటర్ మార్క్స్ పెట్టడం, అంటే గూగుల్ లాంటి కంపెనీలు ట్రై చేస్తున్నాయి. ఏఐ కంటెంట్ అని క్లియర్గా లేబుల్ చేయడం, ఎక్స్, ట్విట్టర్ లాగా, ఇవన్నీ అవసరం.
కానీ కొన్ని కంపెనీలు వాళ్ళ సేఫ్టీ టీమ్స్ని తగ్గిస్తున్నాయని కూడా వార్తలొస్తున్నాయి కదా?
నిజమే, అది ఆందోళనకరం. ఏఐ టూల్స్ డెవలప్ చేసేటప్పుడే కొన్ని ఎథికల్ గైడ్లైన్స్, సేఫ్ గార్డ్స్ పెట్టాలి. క్రియేటర్స్ కూడా బాధ్యతగా ఉండాలి. ఇతరుల అనుమతితోనే ఏఐ వాడకాన్ని ఎంకరేజ్ చేయాలి. టెక్నాలజీ న్యూట్రల్ కాదనే వాదన కూడా ఉంది. దాన్ని తయారు చేసేవాళ్లు దాన్ని మిస్యూజ్ గురించి కూడా ఆలోచించాలి.
నిజమే. ఈ డీప్ ఫేక్ల వ్యవహారం చాలా కాంప్లెక్స్గా ఉంది. ఒకవైపు క్రియేటివిటీ, ఎంటర్టైన్మెంట్ అంటున్నాం. మరోవైపు మోసం, వేధింపులు, ఫేక్ న్యూస్. ప్రమాదాలు చాలానే ఉన్నాయి.
అవును, దీనికొక సింగిల్ సొల్యూషన్ లేదు. మనందరిలో అవేర్నెస్ పెరగాలి. చూసింది గుడ్డిగా నమ్మకూడదు. క్రిటికల్గా ఆలోచించాలి. టెక్నికల్గా డిటెక్షన్ మెథడ్స్ ఇంప్రూవ్ అవ్వాలి. స్ట్రాంగ్ చట్టాలు రావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్లాట్ఫామ్స్, క్రియేటర్స్ బాధ్యత తీసుకోవాలి.
ఈ చర్చంతా విన్నాక మనం ఆన్లైన్లో చూసే, వినే ప్రతిదాని గురించి ఇది నిజమా కాదా అని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలనిపిస్తోంది.
చివరిగా ఒక్క విషయం ఆలోచించండి. మనం డిజిటల్ స్పేస్లో చూసే ప్రతీదీ, దాని నిజాయితీని మనం అనుమానించాల్సొస్తే భవిష్యత్తులో నమ్మకమనే కాన్సెప్ట్ ఎలా మారుతుంది? దాని విలువేంటి?